శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, మీనరాశి వారికి జన్మశని జరుగుతుంది. ఇప్పుడు మీ రాశిలో శని వక్రించడం వల్ల వచ్చే మూడు నాలుగు నెలలు కొన్ని అధిక ఖర్చులు, కొన్ని విలువైన పాఠాలు అండ్ కొన్ని అనారోగ్య సమస్యలు, నిద్ర సరిగ్గా లేకపోవడం, మీరు అనుకున్నది అనుకున్నట్లు జరగడం లేదనే బాధ, అలాగే మిమ్మల్ని క్రిందకు లాగే వ్యక్తులు, పరిస్థితులు తరచుగా మీకు ఎదురయ్యి మీ ఆత్మ విశ్వాసాన్ని కోల్పోయే పరిస్థితులు వస్తే కంగారు పడకుండా ధైర్యంగా ఉండండి. ఎక్కువ ఇంటి గురించి, తల్లి గురించి, ఎడ్యుకేషన్ గురించి, భూ సంబంధమైన విషయాల గురించి ఆలోచించి స్ట్రెస్ తీసుకోకండి. శని ఆరాధన, గురు ఆరాధన చేస్తూ ఉండండి. మీరు ఓర్పుతో ఉండండి. చేదు నిజాలు అంగీకరించడానికి ఎక్కువ టైం తీసుకోకండి. మనిషి సామర్థ్యం కన్నా కాలం గొప్పదని, పరిస్థితులు గొప్పవని, కర్మ గొప్పదని, దైవం గొప్పదని తెలిసే కాలం జన్మశని అంటే. ఏలినాటి శని ఏడున్నర సంవత్సరాల ఫేజ్ లో అన్నిటికంటే ఇంపార్టెంట్ మధ్యలో ఉన్న జన్మశనే అండి. ఇది మీకే కాదు, మనిషి పుట్టాక అందరికీ వర్తిస్తుంది. ఈ ఫేజ్ అందరూ దాటాల్సిందే. పూర్వ జన్మ కర్మలు, పాప పుణ్యాలు, కర్మకారకుడైన శనిదేవ్ తన కర్తవ్య నిర్వహణలో భాగంగా మనుషులకిస్తారు. శనిదేవ్ బాధలు యాక్చువల్లీ అందరికీ వర్తించవు. చిన్నపిల్లలకి, కష్టపడి పనిచేసే వారికి, ఇంటి ఇల్లాలకు, ధర్మంగా బ్రతికే వారికి అంత తీవ్ర ఫలితాలైతే ఉండవు. కాబట్టి మీలో అందరూ కూడా భయపడనవసరం లేదు. ఈ జన్మలో మీరు ఎవరికి అన్యాయం చేయకపోయినా, కొన్నిసార్లు ఇబ్బంది పడినా సరే అవి ఇప్పటి కర్మలు కాకపోవచ్చు. లేదా మీకు ఓర్పును, తెలివితేటల్ని, అనుభవాల్ని నేర్పించి భవిష్యత్తులో మిమ్మల్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి ఇప్పుడు కష్టాలు పడాల్సి కూడా రావచ్చు. భగవంతుడి ప్లాన్ ఏంటో మీ విషయంలో ఎవరికి తెలుసు? మీరే చెప్పండి. సో నిరాశపడి కృంగిపోవద్దు. అలాగే అహంకారంతో అవకాశం ఉంది కదా అని తప్పులు చెయ్యవద్దు. చాలా మంది మనుషుల నిజ స్వరూపాలు మీరు ఇప్పుడే తెలుసుకుంటారు. అవన్నీ డైజెస్ట్ చేసుకోవడం కష్టం. కానీ ప్రపంచం అంతా ఎప్పుడూ కూడా ఇంతే చేదుగా ఉండదు. బట్ ప్రపంచంలో మంచి చెడు రెండూ ఉంటాయి. ఇప్పటి వరకు మీరు ప్రపంచాన్ని రోజీ డ్రీమ్స్ తో చూస్తుంటే, చక్కగా రోజ్ ఫ్లవర్స్ లాగా కలర్ఫుల్ గా ఉంటుంది అనుకుంటే అలా కాదు. బంధాలు బాధను కూడా ఇస్తాయి. జీవితంలో ఎదురు దెబ్బలు కూడా తగులుతాయి. అన్నిసార్లు మనం సక్సెస్ అవ్వలేము. మన నిర్ణయాలు మనం అన్నిసార్లు కరెక్ట్ గా తీసుకోలేము. మనకు మించిన శక్తి ఒకటి ఉంది. ఇవన్నీ తెలుసుకునే ప్రాసెస్ లో మధ్యలో ఉన్నారు మీరు. ఇవన్నీ ఇప్పుడే మీకు అర్థం కావు. ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయ్యాక మీకు అర్థమవుతుంది.
సో ఈ విశ్వం మీకు ఏమి నేర్పించాలనుకుంటుందో ప్రశాంతంగా ఉండి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. పరిస్థితులను చూసి భయపడొద్దు. ఈ నెల కొంచెం ఆరాట పోరాటాలు ఉంటాయి. చేసే పనుల్లో మీరు ఎంత త్వరగా చేయాలనుకుంటారో అంత లేట్ అవ్వచ్చు. ఎక్కువ మీ ఫాదర్, తండ్రికి సంబంధించి కొన్ని ఖర్చులు, ఆస్తి గొడవలయ్యే ఛాన్స్ ఉంది. మీ సిబ్లింగ్స్ ఆస్తి గొడవలు, మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. పరిస్థితులు తెలివిగా హ్యాండిల్ చేయండి. ఎమోషనల్ గా వీక్ అవ్వద్దు. కొన్ని అనుకోని సంఘటనలు ఇంట్లో జరిగినప్పుడు కూడా మిమ్మల్ని సపోర్ట్ చేసేవారు, ఇష్టపడేవారు ఈ నెల మీకు ఉంటారు. మీ ప్రయత్నాలు ఆగస్టు ఇరవై వరకు ఫలిస్తాయి. కొంత శ్రమించినా కూడా ఈ మంత్ మీకు మీ మదర్ చాలా సపోర్టివ్ గా ఉంటారు. కానీ మీ మాతృవర్గ బంధువులను మీరు మోసం చేయడమో, మిమ్మల్ని మోసం చేయడమో, లేదా స్వార్థం, అతి తెలివి, లెక్కలు వేయడం, క్యాలిక్యులేటివ్ గా ఉండడం, ఇలాంటి సినారియోస్ యాక్టివేట్ అయ్యే అవకాశం ఉంది. ఫినాన్షియల్ గా ఇబ్బంది పడితే జూలైలో అనుకోని ఖర్చుల వల్ల ఈ నెల మాత్రం చాలా వరకు బెటర్ రిజల్ట్ చూస్తారు. అనవసరపు ఖర్చులు లేదా పుణ్యక్షేత్ర దర్శనాల వల్ల ఖర్చులు ఉండే అవకాశం ఉంది. ఎవరైనా పెద్దవారు లేదా ఆడవారు లేదా అత్తమామలు లేదా సిబ్లింగ్స్ ఇలా ఎవరో ఒకరు మీ మనసును కలిచివేసే అవకాశం ఉంది. మీరు నమ్మిన నమ్మకాలు, విలువలు కొన్ని పరీక్షలకు ఈ నెల గురి కావచ్చు. కొన్ని పరీక్షలు మనిషికి తప్పవని గుర్తుపెట్టుకోండి. మంచివారికి కష్టాలు వచ్చినంత మాత్రాన దేవుడు ధర్మం లేనట్లు కాదు. అన్యాయంగా ఆస్తిని తన దగ్గరే ఉంచుకుని ఈర్ష్య అసూయలతో ఉన్న దుర్యోధనుడు లాంటి మనుషులు మన బంధువుల్లోనే అడుగడుగునా ఉంటారు. అంత మాత్రాన ధర్మంగా ఉన్నవారు, కష్టాలు పడుతున్న వారితో కృష్ణుడు లేనట్లు కాదు. ఇది కలికాలం, దేవుడు డైరెక్ట్ గా వచ్చి కనిపించరు కలియుగ నియమాల ప్రకారం. కానీ ఏదో విధంగా నీకు నేనున్నాను, ధర్మాన్ని వదలొద్దు అని చెప్తానే ఉంటారు. కాబట్టి మీలో ఎవరైనా ధర్మపరులు ఉన్నారో వారు బాధలను అనుభవిస్తుంటే మీ నిరాశను, బాధను వదిలి ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించండి. ఏదో ఒక రోజు మీరు తప్పక అందరికీ సమాధానం చెప్పే రోజు వస్తుంది. అలాగే మీలో ఎవరైనా తెలుసో తెలియకో తప్పులు చేస్తుంటే సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తే చాలా మంచిది. ఎందుకంటే ఒకరు ఉసురు పోసుకోవడమే తప్పు, అది కూడా బలహీనులు ఉసురు పోసుకుంటే అవి జాతకంలో పరిహారం లేని దోషాలుగా మారతాయి. అప్పుడు అనుభవించడం ఒక్కటే మార్గం అవుతుంది. కాబట్టి తెలివైన వారు ఎప్పుడూ కూడా దేవుడు, కర్మ అంటే భయంతో ఉండి ముందే జ్యోతిష్య శాస్త్రం ద్వారా జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుని జాగ్రత్త పడతారు.
అంటే ఇంకొక విషయం ఏంటంటే నేను ఏ పంచాంగం కూడా ఫాలో అవ్వనండి. జస్ట్ చార్ట్ వేసి నా ఓన్ గా స్క్రిప్ట్ రాయడం స్టార్ట్ చేస్తాను. ఈశ్వరుడు నాకు ఈ నిమిషం బుద్ధి పుట్టించినంతలో ఫలితాలు చెప్పేస్తాను. ఇంత డీప్ గా ఆలోచించి రాయడానికి నాకు కనీసం ఎంత వద్దన్నా రెండు గంటల సమయం పైనే పడుతుంది. ఇంత కష్టపడి ప్రెడిక్ట్ చేసి వీడియో రిలీజ్ చేశాక అది ఎక్కువ మందికి రీచ్ అవ్వకపోతే నాకు ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ తగ్గుతుంది. మీరిచ్చే కామెంట్స్, లైక్స్ మాత్రమే యూట్యూబ్ అల్గారిథంకి అర్థమవుతుంది. ఈ వీడియోని వేరే వారికి సజెస్ట్ చేస్తుంది. సో మీకు నిజంగా ఈ వీడియో యూజ్ఫుల్ అని నమ్మితే ఇది వేరే వాళ్ళకి వెళ్ళేలా మీరు హైప్, లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇంట్రెస్ట్ తగ్గిపోతే సరైన గైడెన్స్ మనసును తాకేలా ఇవ్వలేము ఒక్కొక్కసారి. So my dear sweet audience, please encourage our channel. Now మీనరాశి స్టూడెంట్స్, ఈ మంత్ స్టడీస్ లో కొన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నవి. వాటిని మీరు హ్యాండిల్ చేయగలిగితే ఈ మంత్ బాగా స్టడీస్ లో పర్ఫామ్ చేయగలరు. ఎగ్జామ్స్ లో పర్ఫార్మెన్స్ ఆగస్ట్ పది తర్వాత నుండి బాగుంటుంది. మిమ్మల్ని సపోర్ట్ చేసి హెల్ప్ చేసేవారు ఉంటారు. సో చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినా మేనేజ్ చేయగలరు, పర్వాలేదు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేసేవారు ఆగస్ట్ పదిహేను లోపల రిజల్ట్స్ వస్తే పర్వాలేదు, కొంచెం పాజిటివ్ గా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ ఆగస్ట్ పదిహేను తర్వాత నుండి వన్ మంత్ అంత ఫేవరబుల్ గా లేదు. డిసప్పాయింట్ అవ్వద్దు, మళ్ళా ప్రయత్నించండి. మీ ధైర్యమే మీకు శ్రీరామ రక్ష. మీ జర్నీలో ఎప్పుడు పక్కవారితో కంపేర్ చేసుకోవద్దు. కంపారిజన్ చాలా వర్స్ట్ థింగ్. శోకంలో మునిగిపోవద్దు. మీకంటూ ఒక టైం వస్తుంది. అప్పటి వరకు మిమ్మల్ని ఇష్టపడి ఎంకరేజ్ చేసే వారి దగ్గరే మీరు ఉండండి. It helps you a lot. Next మీనరాశి లవర్స్, మిమ్మల్ని ప్రేమించే వారు మీతోనే ఉంటారు ఈ మంత్. కానీ కొన్ని ఫైట్స్ అవుతున్నట్లున్నాయి కదా జూలై మూడో వారం నుండి. ఆగస్ట్ పదిహేను తర్వాత నుండి ఫైట్స్ తగ్గుతాయి. So August first two weeks కూడా కాస్త చిటపటలుగానే ఉంటుంది మీతో. ఆగస్ట్ ఇరవై నుండి కొన్ని ఊహించని సంఘటనలు మీ లవ్ లైఫ్ లో జరిగే అవకాశం ఉంది. ఇష్టం కష్టం రెండు ఉంటాయి ఈ మంత్ అయితే. ఇష్టాన్ని మాత్రమే చూస్తే లవ్ స్ట్రాంగ్ అవుతుంది. స్వార్థంగా ఉండడం, ఎదుటివాడిని అర్థం చేసుకోలేకపోవడం, నాకు నచ్చినట్లే జరగాలనుకోవడం, క్యాలిక్యులేటివ్ గా లెక్కలు వేస్తూ ఉంటే మాత్రం అస్సలు మీది ట్రూ లవ్వేనా అన్న డౌట్ మీకు రావచ్చు ఈ month. Love two side same ఫ్రీక్వెన్సీలో ఉంటేనే మీ మనసు గాయపడకుండా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. పక్క వారికి లవర్ ఉన్నారు, నాకు లేకపోతే ఎలా అని ఇన్సెక్యూర్ గా ఫీల్ అవ్వద్దు. మీ ఫీలింగ్స్ ని, థాట్స్ ని మీరు థర్డ్ పర్సన్ లాగా ఉండి అబ్జర్వ్ చెయ్యండి. మీ గురించి మీకు చాలా విషయాలు తెలుస్తాయి. Getting true love is not so easy. Next మీనరాశి హౌస్ వైఫ్స్, ఈ మంత్ మీకు బంధువులు అనుకోకుండా రావడం వల్ల వర్క్ స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. ఆగస్ట్ ఇరవై వరకు ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లేదా మీ నైబర్స్ వల్ల కానీ యంగర్ సిబ్లింగ్స్ వల్ల కానీ కొంచెం ఎక్కువ డీల్ చేయొచ్చు. ఆగస్ట్ పదిహేను తర్వాత నుండి కొంత మనశ్శాంతి వస్తుంది. మీ హస్బెండ్ తో జరుగుతున్న గొడవలు తగ్గుతాయి. కానీ ఆగస్ట్ ఇరవై వరకు మీ అత్తమామలు మిమ్మల్ని ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది. మీరైనా స్వార్థంగా ఉండొచ్చు లేదా వారైనా ఉండొచ్చు. ఇవన్నీ చూసి మీ మనసు పాడు చేసుకోవద్దు. పోరాడలేక ఎదిరించలేక అలసిపోయి ఉంటారు ఒక్కొక్కసారి. అయినా సరే పట్టు వదలకుండా ఇప్పుడున్న పరిస్థితులు మార్చడానికి ఏమి చెయ్యాలో ఆలోచించండి, ప్రయత్నించండి. నిరాశతో మాత్రం ఆగిపోవద్దు. మీ మనసుకు నచ్చిన పనులు మీరు చెయ్యడానికి అర్హులే అని గుర్తుపెట్టుకోండి. మీకోసం మీరే పోరాడాలి. నెక్స్ట్ మీనరాశి మ్యారీడ్ పీపుల్. ఈ నెల మీకు అనవసరపు మాట పట్టింపులు, ఆర్థిక పరమైన విషయాల్లో కొన్ని మనస్పర్ధలు రావచ్చు. దీనివల్ల ఇంట్లో కోల్డ్ వార్ జరగచ్చు. మీ మనసులో అయినా జరగచ్చు ఈ కోల్డ్ వార్. మీ ఫ్రెండ్స్, ఎల్డర్ సిబ్లింగ్స్ మాటల వల్ల కూడా మీ మధ్య ఆర్గ్యుమెంట్స్ రావచ్చు. అనవసరపు ఖర్చుల వల్ల కూడా మీ మధ్య డిస్కషన్స్ రావచ్చు. మీరు వచ్చే రెండు నెలలు ఎంత తక్కువ మాట్లాడితే అంత ప్రశాంతంగా ఉంటారు. ఆగస్ట్ ఇరవై తర్వాత మీ సంతానం వల్ల మీ మధ్య డిస్కషన్స్ ఎక్కువ ఉంటాయి. వారి వల్ల ఒక పాజిటివ్ న్యూస్ వినొచ్చు. మీ మధ్య కోల్డ్ వార్ ఉన్నప్పటికీ మీ లైఫ్ పార్ట్నర్ కి ఈ నెల ఆగస్టు పదిహేను తర్వాత లక్ యాక్టివేట్ అవుతుంది ఆగస్టు ముప్పై వరకు. సో మిక్స్డ్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీనరాశి మ్యారీడ్ పీపుల్ కి. ఎనీవే, గురుదృష్టి వల్ల మీరు ఈ చిన్న చిన్న ఇష్యూస్ ని సమర్థవంతంగా హ్యాండిల్ చేస్తారు. మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు కూడా జరుగుతాయి. So no worries. Next మీనరాశి బిజినెస్ పీపుల్. ఈ మంత్ మీరు బిజినెస్ లో న్యూ ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం ఉంది. మీ వారసత్వపు ఆస్తి తీసుకొచ్చి బిజినెస్ లో పెట్టే అవకాశం ఉంది. అలాగే మీ తండ్రి మీకు ఈ విషయంలో హెల్ప్ చేయొచ్చు. But immediate returns and profits రావాలని ఎక్స్పెక్ట్ చేసి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టద్దు. It takes time. అది ఎంత అనేది మీ పర్సనల్ చార్ట్ లో ప్రస్తుతం జరుగుతున్న దశ అంతర్దశపై డిపెండ్ అయి ఉంటుంది. లాభాలు వచ్చినా సరే అధిక ఖర్చులు కనబడుతున్నవి. వచ్చే మూడు నెలలు కూడా అంత ఈజీగా ప్రాఫిట్స్ రావు ఇంతకు ముందులా. కొంచెం ఎక్కువ వెయిట్ చేసి హార్డ్ వర్క్ చేస్తేనే వస్తుంది. Get ready for it. And అలాగే వచ్చే రెండు నెలలు బిజినెస్ పార్ట్నర్స్ తో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనీ విషయంలో చాలా డీలింగ్స్ అండ్ ఆర్గ్యుమెంట్స్ ఉండబోతున్నాయి. Handle with care. Next మీనరాశి జాబ్ హోల్డర్స్. ఈ నెల ఆగస్ట్ ఇరవై వరకు ప్రొఫెషనల్ లైఫ్ లో కొన్ని ప్రయాణాలు ఉండే అవకాశం ఉంది. అవి అనుకోని ప్రయాణాలే అయితే మాక్సిమం. అండ్ అది short journeys and long journeys కూడా అయి ఉండొచ్చు. అదృష్టం అయితే యాక్టివేట్ అవుతుంది. ఏదో విధంగా మీకు తప్పకుండా ఒకటైనా సరే కలిసి వచ్చే అవకాశం ప్రొఫెషనల్ లైఫ్ లో ఉంది.
మంచి హైక్ లేదా జాబ్ చేంజ్ లేదా ప్రమోషన్ చూసే అవకాశం ఉంది. కానీ అధిక శ్రమ, ప్రెషర్ మాత్రం ఉండబోతుంది. ఎక్కువ హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఫుడ్ సరిగ్గా తినక రెస్ట్లెస్ గా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంది. జాబ్ ట్రై చేసేవారు చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. వచ్చే టూ మంత్స్ అంత ఈజీ ఏం కాదు. బట్ గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం ఆగస్ట్ ఇరవై తర్వాత తప్పకుండా పాజిటివ్ చేంజెస్ చూస్తారు. ప్రొఫెషనల్ గా మీకు మంచి సపోర్ట్ ఉంటుంది in coming months too. So try hard. So finally మీనరాశి వారికి ఈ నెల మీ హెల్త్ మాత్రం బాగా చూసుకోవాలి. ఎవరితో శత్రుత్వం, గొడవలు ఆగస్టు పదిహేను నుండి సెప్టెంబర్ పదిహేను వరకు పెట్టుకోవద్దు. కొత్త అప్పులు చెయ్యొద్దు. ఈఎంఐస్ అండ్ లోన్స్ కూడా ఈ టైంలో మీరు చేసే అప్పులు తీర్చడానికి కష్టమవుతుంది. ఎక్కువ మనీ రిలేటెడ్ థింగ్స్ మీ చుట్టూ ఉంటాయి ఆగస్ట్ అండ్ సెప్టెంబర్. గురు దక్షిణామూర్తి ఆరాధన చాలా హెల్ప్ చేస్తుంది మీకు వచ్చే మూడు నాలుగు నెలలు కూడా. అండ్ వచ్చే మూడు నాలుగు నెలలు పూర్వాభాద్ర నక్షత్రం వారు కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. స్ట్రెస్ ని హ్యాండిల్ చేయండి. హెల్త్ జాగ్రత్త. ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవద్దు. ఆలోచించి ముందుకు వెళ్ళండి. జన్మశని కాస్త ఇబ్బంది పెట్టినా కంగారు పడద్దు. ఓపిక ఒక్కటే ఇప్పుడు మనకు కావాల్సింది. అండ్ ఈ మంత్ మీకు ఇచ్చే పాజిటివ్ అఫర్మేషన్ ఏంటంటే, నా జీవితంలో జరిగే ప్రతి మార్పు నా శ్రేయస్సు కోసమే జరుగుతుంది. దీన్ని పదే పదే రాస్తూ ఉండండి, అనుకుంటూ ఉండండి. It attracts so much positivity in your life. మీకు తెలియకుండానే మీ మనసు లోపల ఉన్న నెగిటివిటీని ఈ పాజిటివ్ అఫర్మేషన్ తీసేస్తుంది. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.